కాబట్టి 1976లో ఏదైతే అనిల్ కే చందా కమిషన్ ఇచ్చినటువంటి 33 మంది పార్లమెంట్ సభ్యులతో అనిల్ కే చందా కమిషన్ ఇచ్చిన రిపోర్టు మేరకే 22 సార్లు అధ్యయనం అనంతరమే ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి గెజిట్ మీకు కనబడతా ఉంది. ఇది ఆషామాషి గెజిట్ కాదు. మా సత్యవతి రాథోడ్ గారు చేయలేదు, మా ఎంపీ కవిత గారు చేయలేదు, మా నాయకులు చేయలేదు. పార్లమెంట్లో ఆనాడు 33 మంది పార్లమెంట్ సభ్యులు 22 సార్లు అధ్యయనం అనంతరమే ఈ జాతికి 26 సంవత్సరాలు రాజ్యాంగం అమలులో వచ్చిన నాడు రావాల్సిన జాతికి ఫలాలు 26 సంవత్సరాలు డిలే అయింది, మాకు అన్యాయం జరిగిందని ఆనాడు రమణిబాయ్, వాగ్యా నాయక్, ఈ విద్యార్థి నాయకుడుగా ఉన్నటువంటి ధరావత్ రవీంద్ర నాయక్, అమర్ సింగ్ నాయక్ పోరాట ఫలితమే ఆనాడు 1976 1 of 8 యాక్ట్లో అది కొత్తగా చేర్చినటువంటి యాక్ట్ కాదు అని చెప్పేసి ఆదివాసీ సోదరులకు తెలియజేస్తా ఉన్నాను.